Welcome to Hit T V, నేను మీ నిర్మల. ఇప్పుడు ఒక కొత్త ట్రెండింగ్ టాపిక్ తెర మీదకి ఎక్కుతుంది. మరి అదేంటో కాదు, శేఖర్ మాస్టర్ టాపిక్. గత ఒక ఆరు నెలలుగా కూడా మరి అంటే ఒక మంచి డాన్సర్ జానీ మాస్టర్ పైన కేసు అయినప్పుడే శేఖర్ మాస్టర్ని కూడా అప్పుడు దృష్టిలో పెట్టుకొని చాలా అంటే చాలా కామెంట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే మరి శేఖర్ మాస్టర్ పరిస్థితి ఏమవబోతుంది, ఆయన ఎటెళ్ళబోతున్నాడు, ఏం చేయబోతున్నాడు, ఈ అన్నిటిపైన ఒక సంచలనమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే తను ఒక మంచి డాన్సర్గా పేరును సంపాదించుకున్నాడు. ఎందుకంటే చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి సినిమాల కానుంచి మొదలు పెడితే ప్రతి సక్సెస్ఫుల్ హీరో సినిమాలకి ఆయన డాన్స్ బాగా కంపోజ్ చేస్తూ ఒక ట్రెండింగ్ లో తను ఒక ఊపు ఊపేస్తున్న మాస్టర్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకు అనంటే కూడా నెంబర్ వన్ మాస్టర్ ఎవరు డాన్స్ మాస్టర్ అంటే శేఖర్ మాస్టర్ అని చెప్పుకుంటూ వచ్చారు. మరి అలాంటి శేఖర్ మాస్టర్ ఎన్నో షోస్ లో పాల్గొన్నారు, జడ్జిగా వ్యవహరించారు. అలాగే డాన్స్ షోలో కావచ్చు, జబర్దస్త్ షోలో కావచ్చు, చాలా షోలలో కూడా తను పాల్గొనడం జరిగింది. అలాంటి శేఖర్ మాస్టర్ పైన ఇప్పుడు చాలా అంటే చాలా వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నాయి, చాలా కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇప్పుడు మరి శేఖర్ మాస్టర్ కూడా జైలు తప్పదా అనేలాగా శేఖర్ మాస్టర్ చేసుకుంటున్నాడు. ఎందుకు చెప్తున్నాను ఇలా అంటే కూడా నిజమే అని చెప్పాలి. మరి శేఖర్ మాస్టరు ఇప్పుడు ట్రెండింగ్ తనే ఉన్నాడు అని చెప్పేసి, నెంబర్ వన్ లో తనే ఉన్నాడు అని చెప్పేసి, నేను ఏది చేసినా చెల్లిపోద్ది అని చెప్పి ఆయన డాన్స్ కంపోజ్ చేసే ఆ విధానము, ప్రతి స్టెప్ కూడా ఎలా ఉంటున్నాయంటే ప్రతి అంటే ప్రతి సాంగ్ కూడా హిట్ అవుతున్నాయి ప్రతి సినిమాలో అని చెప్పేసి మన డాకు మహారాజు కూడా తీసుకున్నాము. ముఖ్యంగా బాలయ్య బాబు సినిమా డాకు మహారాజులో కూడా ఒక సాంగ్ కంపోజ్ చేస్తే అప్పుడు కూడా కొంతవరకు అయితే సోషల్ మీడియాలో చాలా మంది కామెంట్లు పెట్టారు, ఏంట్రా బాబు ఇలాంటి స్టెప్స్ చేసే చేయిస్తున్నారు హీరోయిన్లతోటి, ఇలాంటి స్టెప్స్ పెడుతున్నారు, ఇలాంటి స్టెప్స్ కోసం మేము థియేటర్లకు వెళ్ళి విజిల్స్ కొట్టాలా, షర్ట్లు చించేసుకోవాలా, పేపర్లు చించేయాలా అనే విధంగా కూడా ఆ కొంతమంది కామెంట్లు పెడితే, కొంతమంది అయితే యూత్ మెయిన్గా సూపర్ పెట్టిండు అసలు ఆ స్టెప్స్ అని అంటే వల్గారిటీగా కూడా చాలా మంది మాట్లాడారు. ఎట్లుంటది ఇంకా యూత్ మాటలంటే ఎట్లుంటదంటే అరే చూస్తుంటేనే ఇదైపోతుందిరా బాబు అనే విధంగా ఇదైపోయారు. అంటే ఇలా సినిమా చూడ్డానికి చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏదో ఎంటర్టైన్మెంట్ కోసమో లేకపోతే రిలాక్స్నెస్ కోసమో కాసేపు ఇంట్లో ఉన్న టెన్షన్లన్నీ మర్చిపోవడానికో థియేటర్కి వెళ్ళి సినిమాలు చూస్తూ ఉంటారు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు చాలా వరకు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇప్పుడు ఒక టికెట్ మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అయినా సరే కానీ పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. ఎందుకు వెళ్తూ ఉన్నారు? వాళ్ళకు ప్రశాంతత కావాలి కాబట్టి, వాళ్ళకు రిలాక్స్నెస్ కావాలి కాబట్టి, అది యువత కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, వెళ్తున్నారు. మరి అలాంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వకుండా ఇదేంటయ్యా మరి బూతు బొమ్మల్ని పెట్టేసుకుంటా అంతే కదా, ఇది బూతు బొమ్మల కిందకే వస్తుంది కదా వాస్తవంగా చెప్పాలంటే. ఇలాంటి స్టెప్స్ మీరు చూడండి, ఇలాంటి స్టెప్స్ ఆడపిల్లలకి అంటే ఇది ఆడపిల్లలను అవమానించే రకంగానే కదా ఉంది, ఆడమా ఆడపిల్లల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగానే కదా ఉంది. అంటే ఈ స్టెప్స్ కంపోజ్ చేస్తున్న శేఖర్ మాస్టర్ శేఖర్ మాస్టర్ ఆలోచించుకోవాలా, లేకపోతే చెప్పిన తర్వాత చేసే హీరోయిన్ ఆలోచించుకోవాలా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది సినిమా పరిశ్రమలో. ఈ ఇప్పుడు గత ఒక సంవత్సరం నుంచి కూడా మరి చిత్ర పరిశ్రమకి ఏమైందో తెలియట్లేదు, శనిగ్రహం ఏమన్నా ఆవహించిందో తెలియట్లేదు వాస్తవంగా చెప్పాలంటే. మరి చిత్ర పరిశ్రమలో ఎందుకు ఇలా జరుగుతుందో తెలియట్లేదు. చాలా మంది ఏం కామెంట్లు పెడుతున్నారో తెలుసా శేఖర్ మాస్టర్ గారు? మీకైతే మేము కూడా చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే శేఖర్ మాస్టరు ఇక ఆయన అంటే ఆయన డాన్స్ కంపోజ్ చేయలేకపోతున్నారు, ఆయన వల్ల కావట్లేదు, ఆయన అనుకున్న స్టెప్స్ అన్ని కూడా అన్ని సినిమాలలో అయిపోయినాయి, క్రియేటివిటీ ఇంకా ఆయన వల్ల కాదు, క్రియేటివిటీ తగ్గిపోయింది, ఏజ్ బార్ అయిపోయింది, రిటైర్మెంట్ అయిపోయి కూర్చోవాలి, ఇంకా ఆయన పెన్షన్ టైం వచ్చేసింది అంటున్నారు. మీరు కామెంట్లు చూసుకునే ఉంటారు, ఆ కామెంట్లనే మేము చెప్తున్నామండి. మాకు ఏదో ఏది తోస్తే మేము అది చెప్పట్లేదు. ప్రజలు ఏదైతే అంటున్నారో మీ ఫ్యాన్స్ కూడా, ఆఖరికి మీ ఫ్యాన్స్ కూడా ఏదైతే కామెంట్లు పెడుతున్నారో అయ్యే మేము చెప్తున్నాం. ఎందుకంటే అలాంటివి చేస్తున్నారు. ఇప్పుడు ఆయన మెప్పులు పొందడానికి కూడా, అదే విధంగా ఆయన సాంగ్స్ హిట్ కొట్టడానికి కూడా అలాంటి స్టెప్స్ కంపోజ్ చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ స్టెప్స్ ఇంపార్టెంట్ కాదండి, మెయిన్ ఇక్కడ లిరిక్ ఇంపార్టెంట్. లిరిక్ లో లేని మీనింగ్ కి సంబంధం లేకుండా, ఆ లిరిక్ లో ఉన్న మీనింగ్ కి సంబంధం లేకుండా మీరు స్టెప్స్ పెడితే ఎవరి కోసం పెడుతున్నారండి? ఎవరు చెడిపోవాలని పెడుతున్నారు? ఈ రోజు అదే విషయం పైన ఉమెన్స్ కమిషన్ కూడా మరి స్పందించి శేఖర్ మాస్టర్ ఖచ్చితంగా తన తీరును మార్చుకోవాలి, ఇలాంటి సా ఇలా సాంగ్ మీద ఇలాంటి స్టెప్స్ కంపోజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా దానికి భారీ నష్టం కూడా చెల్లించాల్సి ఉంటుంది, తనను పరువు నష్టం దావా కింద కూడా వేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఉమెన్స్ కమిషన్ స్పందించడం జరిగింది. ట్వీట్ పోస్ట్ లో కూడా ఆ లేఖలో రాయడం కూడా జరిగింది. ఏమనంటే శేఖర్ మాస్టర్ ఇప్పటి వరకు మీ మీద చాలా అభిమానం ఉండే, కానీ మీరు ఇప్పుడు వస్తున్న సినిమాలల్లా ఆ సాంగ్స్ కి డాకు మహారాజు కావచ్చు, ఇప్పుడు కొత్తగా వస్తున్న ఈ సాంగ్ అదిదా ఆ సర్ప్రైజ్ అనే సాంగ్ కూడా మీరు అలాంటి స్టెప్స్ ఆడపిల్లలను అవమానించేకరమైన ఆ స్టెప్స్ కంపోజ్ చేస్తున్నారు. ఇలాంటివి రిపీట్ అయితే మాత్రము దానికి తగ్గ పరిణామాలు ఎదుర్కొంటారు మీరు అని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాము. ఇక మీదట ఇలాంటి స్టెప్స్ కంపోజ్ చేయకుండా చూసుకోండి అని లాస్ట్ అండ్ అంటే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ గా మేము ఇస్తున్నాం మీకు అని చెప్పేసి కూడా మా ట్వీట్ పోస్ట్ లో వాళ్ళు స్పందించడం కూడా జరిగింది. అదే విధంగా ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాలి ఇక్కడ. మరి శేఖర్ మాస్టరు ఒక నాలుగైదు నెలలుగా కూడా ఢీ షోని కంపోజ్ చేస్తూ వచ్చారు. అంటే ఢీ షోకి జడ్జిగా వ్యవహరిస్తూ వచ్చారు. ఆ ఢీ షోలో కూడా చాలా కామెంట్లు వచ్చాయి. జాను లీరి మెయిన్ అంటే ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు ఆ మ్యాటర్ అనుకోవచ్చు, కామెంట్లు వస్తున్నాయి. జాను లీరి ఏ స్టెప్స్ అయితే అక్కడ ఫోక్ సాంగ్స్ మొత్తము వల్గారిటీని చూపిస్తూ ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా అలా ఉంటాయి. మరి తను ఇక్కడ ఈ డాన్స్ షోలో వేసిన స్టెప్స్ని తీసుకొని ఆమె మాయలో పడి ఇప్పుడు శేఖర్ మాస్టరు అవే స్టెప్స్ కంపోజ్ చేస్తున్నారు అనే విధంగా కామెంట్లు పెడుతున్నారు. అయ్యే పెడుతున్నారు అనే విధంగా కాదు, అవే పెడుతున్నారు కామెంట్లు. అంటే మీ రేంజ్ ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి మాస్టర్. ఎందుకంటే ఇవంతా కూడా చిత్ర పరిశ్రమకు బ్యాడ్ను కలిగి అంటే ఆ అసహ్యాన్ని ఒక ఆ చిత్ర పరిశ్రమ మీద ఆ ప్రజలకు కూడా బ్యాడ్ ఒపీనియన్ కలుగుతుందని చెప్తున్నాను చెప్తున్నాం అందరం కూడా. ఎందుకు అంటే కూడా మరి బ్యాడ్ ఒపీనియన్, మీరు ఒక మాస్టర్గా అంత అంత పేరు సంపాదించుకున్న వాళ్ళు ఇప్పుడు ఇలాంటి స్టెప్స్ పెట్టుకు అంటే ఒక డాన్స్ మాస్టర్ని నేను ఎలా ఎలాగైనా కంపోజ్ చేయొచ్చు, ఒక లిరిక్కి కొత్త ఒక కొత్త స్టెప్స్ని నేను క్రియేట్ చేయడమే కదా నా పని అనుకుంటుండొచ్చు. కాకపోతే కొత్త స్టెప్స్ ఎలా ఉండాలంటే చూసే విధంగా ఉండాలి, అవి చూసి యూత్ నేర్చుకునే విధంగా ఉండాలి, ఇలా చేస్తే బాగుంటుంది అనే విధంగా. కానీ మీరు నేర్పిస్తున్న ఆ స్టెప్స్ ఎలా ఉన్నాయంటే ఒక అంటే ఇంకా మేము చెప్తున్నాను తప్పుగా అనుకోవద్దు, యూత్ని చెడగొట్టే విధంగా ఉన్నాయి. ఆడపిల్లల పట్ల ఇంకా అక్రమాలు పెరిగిపోతున్నాయి అని అంటే ఆ అక్రమాలను ప్రోత్సహిస్తున్నట్టుగా ఉంది మీ స్టెప్స్. ఏ ఆడపిల్లని చూసినా మీ స్టెప్స్ గుర్తొచ్చేసి ఆటోమేటిక్గా అక్కడ ఒక వ్యక్తి అనే అంటే ఒక పురుషుడు మహిళ మీద అఘాయిత్యం చేయడానికి ఆలోచన ప్రేరేపించేలాగున్నాయి. అలాంటివి వద్దు, మానుకోవాలి అని చెప్పేసి ఈరోజు ఉమెన్స్ కమిషన్ కూడా వాళ్ళు స్పందించడం జరిగింది. మరి ఈ విషయం పైన కొంతమంది ఏమంటున్నారంటే చిత్ర పరిశ్రమ వాళ్ళు అది పెద్ద విషయమే కాదు, ఈ విషయం పైన ఇక్కడ అంటే ఉమెన్స్ కమిషన్ వాళ్ళు శేఖర్ మాస్టర్ పైన స్పందించాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే తను డాన్స్ కంపోజ్ చేశాడు, హీరోయిన్ డాన్స్ వేసింది, కానీ సెన్సార్ బోర్డ్ సెన్సార్ బోర్డ్ అనేది ఒకటి ఉంది కదా, censor board point to point check చేసుకుంటుంది కదా, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ కూడా చెక్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఎందుకు అబ్జెక్షన్ చెప్పలేదు, వాళ్ళు అబ్జెక్షన్ చెప్పనప్పుడు వీళ్ళకేంటి అబ్జెక్షన్ అనే విధంగా చిత్ర పరిశ్రమ వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు. మరి ఆ కొంతమంది మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ చెక్ చేసుకోవాలి అంటే మెయిన్గా మరి వాళ్ళు పంపించాలి నోటీసులు ఏదన్నా అనుకున్నా కానీ, వాళ్ళు ఏదన్నా యాక్షన్ తీసుకోవాలనుకున్నా కానీ అదంతా కూడా సెన్సార్ బోర్డు వాళ్ళ మీద చూపించుకోవాలి, ఇక్కడ మాస్టర్ మీద కాదు అని అంటున్నారు. ఇది రాంగా రైటా అనేది ప్రజలకే వదిలేస్తున్నాము. ఎందుకంటే మరి శేఖర్ మాస్టర్ అలాంటి స్టెప్స్ కంపోజ్ చేస్తున్నారని కొంతమంది బ్యాడ్గా మాట్లాడుతున్నారు, కొంతమంది ఏమో సెన్సార్ బోర్డు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే ఏం జరుగుతుంది అనే కోణంలో మరి మొత్తానికైతే శేఖర్ మాస్టర్ కూడా ఏదైనా ఉచ్చు బిగుసుకుపోతుందా అనేలాగా కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే ఒక్కొక్కరు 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 ఏదో ఒక కేసులో నిందితులుగా పరిగణించబడుతున్నారు కాబట్టి బ్యాడ్ టైం స్టార్ట్ అయిందంటారు. అలాంటి బ్యాడ్ టైమే మరి శేఖర్ మాస్టర్ కూడా ఇప్పుడు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది అనుకోవచ్చా అనే కోణంలో కామెంట్లు పెడుతున్నారు ప్రజలైతే. కాకపోతే మరి ఇదంతా కూడా చిత్ర పరిశ్రమ వాళ్ళు ఆలోచించుకోవాలి, సెన్సార్ బోర్డు వాళ్ళు ఆలోచించుకోవాలి, అదేవిధంగా ప్రజలు కూడా. ఎందుకంటే యూత్ కొంచెం ఆలోచించాలి. అక్కడ యూత్ ఎక్కువగా సినిమాలకు వెళ్తూ ఉంటారు కాబట్టి ఆ యువతను చెడగొట్టే విధంగా ఉండొద్దు. మీరు ఇచ్చే ఆ సాంగ్స్ స్టెప్స్ కావచ్చు, ఆ డైలాగులు కావచ్చు, డైలాగులు కూడా ఈ మధ్య సినిమాలల్లా చాలా వల్గారిటీగా బూతు పురాణాలే వదులుతున్నారు. ఎందుకంటే బీపులు కూడా అక్కడ మ్యూట్ చేయట్లేదు కొన్ని సినిమాలు అయితే. ఎందుకంటే మనకు ఓటీటీలో వదిలే సినిమాలన్నీ కూడా బూతులతోటి వదులుతున్నారు ఆ సినిమాలని. ఏమన్నంటే చూస్తున్నారు కదా ఎంటర్టైన్మెంట్గా అని చెప్పేసి ఒక సాకు చెప్పడం కూడా జరుగుతుంది. ఆ సినిమాలు ప్రేరేపించి కూడా చాలా మంది అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా చిత్ర పరిశ్రమ సమాజానికి ఉపయోగపడేలాగా సహకారాన్ని అందించాలని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.